జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ యువ యువ.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం బొట్లపాలెం గ్రామంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆరాధన మహోత్సవంలో భాగంగా దర్శి మండల జనసేన నాయకులు ఉల్లి బ్రహ్మయ్య పాపారావు ఆధ్వర్యంలో జనసేన పార్టీ విద్యుత్ ప్రభను దీపకాంతులతో అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశారు. ఈ విద్యుత్ ప్రభ వద్ద ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లా మాజీ మంత్రివర్యులు మరియు జనసేన పార్టీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి తనయుడు బాలినేని ప్రణీత్ రెడ్డి విచ్చేసి కుర్రాళ్లలో జోష్ నింపారు. ఈ సందర్భంగా బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ పిఠాపురం సభలో కూడా జనసేన నాయకులకు అండగా ఉంటానని బాలినేని శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారని, రానున్న రోజుల్లో జనసేన పార్టీ బలోపేతానికి అందరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్, కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మనోజ్ కుమార్ మరియు బొట్లపాలెం జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మా నాన్న చీఫ్ గెస్ట్ గా వస్తారు. ఈ ఈ జనసేన బాగా బల బలోపేతం చేయడానికి మేము మేము బాగా కృషి చేస్తాము. మీరు మన మన పిఠాపురం సభలో కూడా మన నాన్న మాట ఇచ్చాడు, జనసేన కార్యకర్తలందరికీ అండగా ఉంటామని మాట ఇచ్చాం. ఆ మాట నిలబడతాం. ఈ జిల్లాలో జనసేన బాగా పైకి ఎదగడానికి ఏమేం చేయాలో అన్ని మేము క- అందరూ కష్టపడి చేస్తాం. జై పవన్ కళ్యాణ్, జై హింద్, జై జనసేన.
అమూల్యమైన మాటలు మనకు అందజేసినందుకు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ జనసేన నాయకులకు, కూటమి నాయకులకు, ముందుగా అందరికీ ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ రోజున బొట్లపాలెం గ్రామానికి బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలకు వచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా ఈ రోజున బాలినేని ప్రణీత్ రెడ్డి గారు విచ్చేసి ఉన్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రావాల్సింది, వారు కొన్ని పరిస్థితుల వల్ల రాలేదు. ఇటు సంవత్సరం వస్తారని, వచ్చే సంవత్సరం వస్తారని వారి తనయుడు ప్రణీత్ రెడ్డి గారు చెప్పారు. వారి ఆహ్వానం మేరకు ఉల్లి ఈ గ్రామ మీ అందరి నాయకుడు ఉల్లి బ్రహ్మయ్య, అలాగే దర్శి మండల నాయకులు పాపారావు గారు, వీళ్ళందరి ఆహ్వానం మేరకు మేమందరం రావటం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు పాల్గొనటం మాకు చాలా ఆనందంగా ఉంది. దర్శి నియోజకవర్గం ఈ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటమి గెలవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
బాల బాలనాగేంద్ర అన్నకి, అదేవిధంగా ఈ ఈ బ్రహ్మంగారి ఆరాధన ఇంత సక్సెస్ గా చేయడానికి బొట్లపాలెం జనసేన నాయకులకి, జనసేన కార్యకర్తలకి, ఇక్కడ విచ్చేసినటువంటి జనసేన నాయకులకి అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా మన ప్రకాశ ఆయన మనందరూ ఆయనకు సపోర్ట్ గా ఉండాలి. జనసేన నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు. నేను ఈ సందర్భంగా మన ప్రణీత్ రెడ్డిని కోరుతున్నాను, మాకు మీ సపోర్ట్ ప్రతి సారి ఉండాలని. జై జనసేన. అదేవిధంగా మన కూటమి తరఫున నరేంద్ర మోదీ గారు మనకు చేసినటువంటి నిన్న మన దేశానికి నరేంద్ర మోదీ గారు సింధూరు ద్వారా పాకిస్తాన్కి గుణపాఠం చెప్పారు. రాబోయే పదిహేను సంవత్సరాలు మన కూటమిలో అధికారం ఉంటుంది, భారతదేశంలో ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ లో ఉంటుంది. మనం డెవలప్ చేయాలని కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు. మీ ఉత్సాహం, మీ ఉల్లాసం, ఈ ఆనందం చూస్తుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. జనసేన అంటే ఒక నమ్మకం, జనసేన పార్టీ అంటే ఒక గౌరవం, జనసేన పార్టీ అంటే ఒక ధైర్యం. మీకు ఒక బాహుబలి సినిమాలో ఒక డైలాగ్ చెప్తా.
మాహిష్మతి సామ్రాజ్యం ధైర్యంగా ఉండు అని ఒక డైలాగ్ ఉంటుంది. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో మన జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి మాహిష్మతి సామ్రాజ్యాన్ని కాపాడడానికి మళ్ళీ పుట్టిన బాహుబలి ప్రభాస్ లాగా మన కోసం పుట్టిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అండగా ఉంటారని మీ అందరికి తెలియజేస్తున్నాను నేను. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండండి. మన వెనక మనల్ని కాపాడడానికి గ్రౌండ్ స్థాయిలో, గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడానికి మన నాయకుడు ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మనందరికీ అండగా ఉన్నాడు. జై జనసేన, జై హింద్, జై భారత్.